అందరికీ నమస్తే అండి. Welcome back to our channel. ఓం నమ శివాయ. కార్తీక మాసం మొదటి రోజు ఈరోజు బ్లాగ్ మీతో షేర్ చేసుకుంటున్నాను. నేను పూజ ఎలా చేసుకున్నాను, కార్తీక మాసం అనగానే మనకి చాలా డౌట్స్ అనేవి వస్తూ ఉంటాయి. అవన్నీ కూడా నాకు తెలిసినంత వరకు నేను క్లియర్ చేయబోతున్నాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. నేనైతే మార్నింగే లేచి ఇంటినంతా క్లీన్ చేసుకుని ఇక పూజకన్నీ కూడా ఏర్పాట్లు చేసుకున్నాను. మనం ఎప్పుడైతే కార్తీక మాసంలో పూజలు చేయాలి అని అనుకున్నామో ఆ ముందు రోజు నుంచి కూడా మనకి కావలసినటువంటి పూజా సామాగ్రి అంతా కూడా సమకూర్చుకోవటం అనేది ప్రప్రథమంగా మనం చేసుకోవాలి. ఎందుకంటే పూజలు చాలా సింపుల్గా ఈజీగా చేయాలి అంటే మనం చేసుకునే ప్లానింగ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. దీనిలో భాగంగానే ముందు రోజే దీపావళికి ఎలాగో మనం ఇంటినంతా కూడా క్లీన్ చేసుకుంటాం కాబట్టి కార్తీక మాసం కూడా మన్నాడు నుంచే మొదలవుతుంది కాబట్టి ఇంటినంతా ఆల్రెడీ క్లీన్ చేసుకునే ఉంటామండి. అయితే పూజకి ఏదైతే అవసరం అవుతుందో ఒత్తులు కానివ్వండి, పసుపు కుంకుమ కానివ్వండి, ఇవన్నీ కూడా ముందుగానే ఏర్పాట్లు అనేవి చేసుకోవాల్సి ఉంటుంది. అలా నేను ముందుగానే ఏర్పాట్లు అనేవి చేసుకున్నానండి. అయితే కార్తీక మాసంలో తొలి రోజు పెట్టే దీపారాధనకి చాలా చాలా విశేషం ఉందన్నమాట. మనకి అక్టోబర్ ఇరవై రెండు బుధవారం ఈ రోజు నుంచి కార్తీక మాసం అనేది మొదలవుతుంది. అయితే తొలి రోజున చేసేటటువంటి పూజలు కానీ దానాలు కానీ ఏదైనా కూడా ప్రత్యేకమే. అందులోనూ ఈరోజు కార్తీక మాసం తొలి రోజుతో పాటు బలిపాడ్యమి పూజ అండి. అంటే చక్కగా ఈరోజు బలిపాడ్యమి పూజ కూడా ఉంది కాబట్టి రెండు కూడా చక్కగా పూజ అనేది చేసుకోవచ్చు. సో అందువల్లే నేను ఇక మార్నింగే లేచి ఇంటినంతా శుభ్రం చేసుకున్నాను. అలాగే మనం ఏదైతే పూజా సామాగ్రి ఉంటుందో వాటికి కుంకుమ బొట్లు అన్నీ కూడా పెట్టుకుని, పసుపు బొట్లు అన్నీ పెట్టుకుని చక్కగా ఈ విధంగా అరేంజ్ చేసుకుంటున్నాను అనమాట. అమావాస్య అయిన తర్వాత మనం కార్తీక మాసం మొదలవుతుంది కాబట్టి మనకి ఈ రోజు నుంచి కార్తీక మాసం కాబట్టి ఇక పూజా సామాగ్రి అంతా కూడా ఒకసారి వాష్ చేసుకున్నానండి. తరువాత ఇవన్నీ కూడా అరేంజ్ చేసుకుంటున్నాను. అయితే ఈ కార్తీక మాసం అన్ని రోజులు కూడా ధనలక్ష్మి కొంచాన్ని అలాగే పెడతాను. అలాగే ధనత్రయోదశికి మనం పెట్టుకున్నటువంటి కుబేర కుండలు ఏవైతే ఉంటాయో వాటిని కూడా పూజా మండపంలో అలాగే పెట్టుకుంటానన్నమాట. కార్తీక మాసం అన్ని రోజులు కూడా ఇత్తడి లేదంటే రాగి చెంబుని తీసుకోవాలండి. నేను ఇత్తడి చెంబుని తీసుకున్నాను. ఇందులో పసుపు, కుంకుమ, కొంచెం పచ్చకర్పూరము, అలాగే జవ్వాది పౌడరు, రెండు రూపాయల కాయిన్ వేసి ఒక పుష్పాన్ని ఉంచి ఈశాన్యం వైపు పెట్టుకోవాలి. అంటే పూజ గదిలో కానివ్వండి, లేదంటే మీ హాల్లో ఈశాన్యం ఎటువైపు ఉంటుందో అటువైపు పెట్టుకుంటే మంచిది. ఎందుకంటే ఈశాన్యం అంటే ఈశ్వరుని స్థానం అండి. కాబట్టి రాగి చెంబుని పెట్టుకున్న, ఇత్తడి చెంబుని పెట్టుకున్న చాలా మంచిదన్నమాట. ఈ కార్తీక మాసంలో ఆ పరమేశ్వరుణ్ణి మనం ప్రత్యేకంగా కోరుకోవాల్సిందంటూ ఏమీ ఉండదు. ఎందుకంటే ఆయనకు అన్నీ తెలుసు. మన సృష్టిని నడిపించేదే ఆయన కాబట్టి చక్కగా మనకి ఉన్నటువంటి దోషాలన్నీ తొలగిపోయి మనం చేసినటువంటి తెలిసి తెలియక చేసినటువంటి పాపాలన్నీ తొలగిపోవటానికి కోసమే మనం ఈ పూజలు అనేవి చేసుకోవాల్సి ఉంటుందండి. అలాగే మన కుటుంబ క్షేమం కోసం ఈ పూజలు అనేవి చేస్తూ ఉంటాం. ముఖ్యంగా కార్తీక మాసంలో మనకి చాలా డౌట్స్ అనేవి వస్తూ ఉంటాయి. అంటే ఈ పూజ ఎవరు చేయాలి అనే విషయానికి వచ్చినట్లయితే మీ ఇంటి యజమానికి వీలు ఉంది అనుకుంటే ప్రతి నిత్యము కూడా తెల్లవారుజామున దీపారాధన చేసుకోవటం, అభిషేకం చేయటం చాలా మంచిదండి. ఒకవేళ అలా వీలు పడలేదు అనుకుంటే ఇంటి ఇల్లాలు పూజ అనేది చేసుకోవచ్చు. ఇక రోజు కూడా తలస్నానం చేయాలా అనే డౌట్ చాలామంది అడుగుతున్నారు. రోజు అవసరం లేదండి. ఏదైనా ప ప్రత్యేకమైనటువంటి పర్వదినాలు అంటే కార్తీక సోమవారం కానివ్వండి, కార్తీక పౌర్ణమి రోజున కానివ్వండి, నాగుల చవితి రోజున కానివ్వండి, అలాగే కోటి సోమవారాల పూజ రోజున కానివ్వండి, ఇలాంటి సందర్భాల్లో తలస్నానం అనేది చేయాలి. రోజు కూడా తలస్నానం చేయవలసిన అవసరం లేదనమాట. కానీ రోజు కూడా దీపారాధన చేసుకోవటం అంటే రెండు పూట్ల కూడా దీపారాధన చేసుకోవటం, శివయ్యకు చక్కగా అభిషేకం చేసుకోవటం, అలాగే శివయ్యని ఆరాధించటం, శ్లోకాలు స్తోత్రాలు ఇలాంటివి చదువుకోవటం, కార్తీక పురాణం అనేది మనసు లగ్నం చేసి ఖచ్చితంగా లీనమయ్యి చదవలసి ఉంటుందండి. అలా చదివితేనే కార్తీక పురాణం చదివినట్టు. లేదంటే శివలీలలు విన్నా కూడా చాలా మంచిది. ఎందుకంటే మన గురువులు చెప్పినటువంటి కార్ కార్తీక పురాణం ఏదైతే ఉంటుందో, అంటే చాగంటి కోటేశ్వరరావు గారు చెప్పిన ప్రవచనాలు ఏవైతే ఉంటాయో అవి విన్నా కూడా చాలా మంచిదండి. అలాగే ఈరోజు తొలి రోజు అంటే కార్తీక మాసంలో మొదటి రోజే మనకి బలిపాడ్యమి అనమాట. బలిపాడ్యమి రోజున సాయంత్రం వేళ మళ్ళీ గుమ్మం దగ్గర దీపారాధన చేసుకోవటం, అంటే సాయంత్రం వేళ ఇంటి గుమ్మం ముందు మట్టి ప్రమిదల్లో నూనె పోసి దీపాలు వెలిగించి, ఇలా వెలిగించేటప్పుడు బలిచక్రవర్తిని మనసులో స్మరించుకోవటం కూడా మనకి ఈరోజు ప్రత్యేకం అనమాట. కాబట్టి ఇవన్నీ కూడా నేను చేసుకున్నాను. అయితే ఈ పూజలో నేను డమరకం కూడా పెట్టుకున్నానండి. డమరకం ఉంది అనుకుంటే ఖచ్చితంగా పెట్టుకోండి. రోజు తెల్లవారుజామున కానివ్వండి, లేదంటే సాయం సంధ్య వేళలో కానివ్వండి, డమరిక ధ్వని అనేది ఇంట్లో వినిపించటం వల్ల ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా బయటికి వెళ్ళి పాజిటివ్ అంతా కూడా పాజిటివ్ ఉంటుంది. ఇంట్లో మానసికంగా బాగుంటుందన్నమాట. అలాగే ఈ కార్తీక మాసం శివునికే కాదండి, శివకేశవులు ఇద్దరికీ కూడా ఎంతో ప్రత్యేకమైంది, అలాగే ఇష్టమైంది. మనం శివయ్యని ఎంతైతే భక్తి శ్రద్ధతో పూజిస్తామో అలాగే విష్ణుమూర్తిని కూడా అంతే భక్తి శ్రద్ధతో పూజించవలసి ఉంటుంది. ప్రతి నిత్యము కూడా విష్ణుమూర్తిని స్మరించుకోవటం, అలాగే స్వామివారికి పూజలు చేయటం, ఇద్దరికీ కూడా పూజలు అనేవి చేసుకోవాలండి. అందుకే నేను నా పూజా మండపంలో చక్కగా శివకేశవులు ఇద్దరినీ కూడా పెట్టి అమ్మవారిని కూడా పెట్టుకుని పూజ అనేది నిర్వహించుకున్నాను. ఎందుకంటే ఇద్దరికీ కూడా ఈ రో ఈ కార్తీక మాసం అనేది ప్రత్యేకం. అన్ని మాసాలలో కల్లా కార్తీక మాసం అనేది ఎంతో శ్రేష్టమండి. మీరు ఏ మాసంలో పూజలు చేసినా చేయకపోయినా ఒక్క కార్తీక మాసంలో పూజలు అనేవి చేసుకోండి. ప్రతిరోజు కూడా పూజ చేసినటువంటి పుణ్య ఫలితం అనేది మనకి కలుగుతుంది. అలాగే గోసేవ చేసుకోవటం కూడా చాలా మంచిది. ఈ రోజు అంటే కార్తీక మాసం అన్ని రోజులు కూడా ఉల్లి వెల్లుల్లి లాంటివి తగలకుండా, ఆదివారం అయితే ఉసిరికాయ కొబ్బరికాయ తినకుండా చక్కగా సాత్వికమైనటువంటి ఆహారం తీసుకుంటూ ఒక పొద్దు ఉపవాసం ఉండగలిగేవారు ఉంటూ చక్కగా ఇలా నియమాలన్నీ కూడా పాటిస్తూ స్వామివారికి పూజ చేసుకున్నాము అంటే తప్పకుండా మన జీవితంలో మంచి మార్పులు అనేవి చూస్తామండి.
ఇంట్లో అంతా కూడా బాగుంటుంది. స్వామివారి యొక్క దయ మన మీద ఉంటే అన్నీ ఉన్నట్లేనమాట. ఈ కార్తీక మాసంలో ఏదో ఒక రోజు నదీ స్నానాన్ని ఆచరించడం కూడా చాలా మంచిది. మీకు వీలుంది అంటే తప్పకుండా నదీ స్నానం కానీ సముద్ర స్నానం కానీ చేసి వస్తే చాలా మంచిదండి. ఈ నెల రోజులు కూడా దీపారాధన కోసం ఆవు నెయ్యిని కానీ లేదంటే నువ్వుల నూనెను కానీ వినియోగించడం చాలా మంచిది. కార్తీక మాసంలో పవిత్ర నదిలో లేదంటే పవిత్ర జలంతో బ్రహ్మముహూర్తంలో స్నానం చేయటం కూడా ఎంతో విశేషమండి. మీకు వీలుంది అనుకుంటే బ్రహ్మముహూర్తంలో లెగిసి పూజ అనేది చేసుకుంటే చాలా మంచిది. అంటే నక్షత్రం ఉండగానే మీరు గుమ్మం దగ్గర లేదంటే తులసమ్మ దగ్గర దీపాలు వెలిగించుకుని ఇంట్లోకి వచ్చి కొంచెం పూజ లేట్ అయినా కూడా పర్వాలేదు, మనం తులసమ్మ దగ్గర కానీ గుమ్మం దగ్గర కానీ దీపాలు వెలిగించటమే అదే ముఖ్యం అనమాట. అంటే నక్షత్రం ఉన్నప్పుడు పూజ అనేది కొంచెం లేట్గా చేసుకున్నా పర్వాలేదండి. మీకు వీలుంది అనుకుంటే బ్రహ్మముహూర్తంలో పూజ చేసుకున్నా కూడా మంచిది. లేదు మాకు మార్నింగ్ వీలు పడదు అనుకుంటే సాయం సంధ్య వేళలో కూడా పూజ అనేది చేసుకోవచ్చు. అంతేకాకుండా ఆ స్వామివారికి అభిషేకం కూడా ఇంట్లో చేసుకోవచ్చండి, గుళ్ళో కూడా చేయించుకోవచ్చు అనమాట. ఈ నెక్స్ట్ వీడియోలో నేను స్వామివారికి అభిషేకం ఎలా చేయాలి అనేదంతా కూడా నేను నెక్స్ట్ వీడియోలో మీ మీతో షేర్ చేస్తాను. ప్రతిరోజు కూడా ఒక వ్లాగ్ రూపంలో మీకు అందివ్వడం జరుగుతుంది. అందులో చాలా ఇన్ఫర్మేషన్ అనేది ఉంటుంది. అలాగే దానాల విషయానికి వచ్చినట్లయితే కార్తీక మాసంలో దీపదానానికి ఎంతో ప్రత్యేకత ఉందండి. అంటే ఇంట్లో తులసమ్మ దగ్గర ప్రతిరోజు కూడా చక్కగా దీపాన్ని వెలిగించటం, అలాగే దీపానికి నమస్కారం తెలియచేసుకోవటం. ఎవరైతే భక్తి శ్రద్ధతో తులసమ్మ దగ్గర దీపారాధన చేస్తారో అక్కడ సకల దేవతలు కూడా కొలువై ఉంటారట. అలాగే లక్ష్మీదేవి కూడా స్థిర నివాసం ఉంటుంది. అలాగే ఈ కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి రోజున కానివ్వండి, లేదంటే ఏకాదశి రోజున కానివ్వండి, మంచి తిథిలో ఉన్నప్పుడు కార్తీక మాసంలో కా దీప దానం అనేది చేయాలి. అంటే గురువులకు కానీ పండితులకు కానీ ఈ దీపదానం చేయటం వల్ల మనకి ఉన్నటువంటి సకల పాపాలు కూడా తొలగిపోతాయి. అలాగే మనం వంశం అనేది వృద్ధి చెందుతుంది. అలాగే జ్ఞానానికి మరొక రూపం దీపమండి. కాబట్టి దీపానికి అంత ప్రత్యేక స్థానం ఈ కార్తీక మాసంలో ఉంది. బ్రహ్మముహూర్తంలో లేవటం కానివ్వండి, తెల్లవారుజామునే పూజలు చేయటం కానివ్వండి, ఇవన్నీ కొంచెం కష్టతరమైనా కూడా మనం ఇష్టంగా ఈ పూజలు అనేవి చేసుకున్నట్లయితే తప్పకుండా ఆ స్వామివారి యొక్క ఆశీస్సులు మన మీద ఎప్పుడూ ఉంటాయని నేను ఎప్పుడూ నమ్ముతాను. ఈ వ్లాగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను, ఇన్ఫర్మేటివ్గా ఉందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు నమస్తే. Thank you for watching. ఓం నమః శివాయ.